అనకాపల్లి ఎమ్మార్వో కార్యాలయంలో ఏసీబీ దాడులు. ఏసీబీకి చిక్కిన అనకాపల్లి మండలం మారేడుపూడి అక్కిరెడ్డిపాలెం విఆర్ఓ సూర్యనారాయణ. సంబంధిత బాధితుడు ఫిర్యాదు మేరకు నిఘా వేసి పట్టుకున్న ఏసీబీ అధికారులు. అక్కిరెడ్డిపాలెంలో సాలాపు శ్రీనుకు చెందిన వ్యవసాయ భూమి ముటేషన్ కొరకు 30,000 రూపాయల లంచం డిమాండ్ చేసిన విఆర్ఓ సూర్యనారాయణ. అక్కిరెడ్డిపాలెం ఇన్ఛార్జ్ విఆర్ఓగా పనిచేస్తున్న సూర్యనారాయణ 20,000 రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. అనకాపల్లి ఎంఆర్ఓ కార్యాలయంలో కొనసాగుతున్న ఏసీబీ అధికారుల విచారణ.
గారు ఈరోజు అనకాపల్లి ఎంఆర్ఓ ఆఫీసు వద్ద 20,000 రూపాయల లంచం తీసుకుంటుండగా విశాఖపట్నం నుంచి ఏసీబీ డిఎస్పీనైన నేను, నా పేరు రమణమూర్తి, అలాగే మా సిబ్బంది, మా ఇన్స్పెక్టర్స్ వచ్చి రెడ్ హ్యాండెడ్గా లంచం తీసుకుంటుండగా సదరు గ్రామ విఆర్ఓని పట్టుకోవడం జరిగింది. అసలు ఏంటంటే ఈ అక్కిరెడ్డిపాలెం గ్రామానికి చెందినటువంటి ఒక రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాన్నగారు సంజీవరావు గారు మే 30వ తారీఖున చనిపోయారు. మే 30వ తారీఖున చనిపోయిన తర్వాత సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని వాళ్ళ మదర్ పేరు మీద, ఎవరైతే ఉన్నారో మదర్ దేవుడమ్మ గారి పేరు మీద ఆ సదరు భూమి తాలూకా వివరములు మ్యుటేషన్ చేయటానికి ఈయన సెప్టెంబర్లో అప్లై చేసుకున్నారు. సెప్టెంబర్లో అప్లై చేసుకుంటే అది ఈ దినము వరకు కూడా పూర్తిగా చేయకుండా సుమారు 24 సర్వే నంబర్లో గల సుమారు 3.5 ఎకరాల భూమిని మ్యుటేషన్ కోసం దరఖాస్తు చేసుకుంటే ఆ 24 నెంబర్లలోని 19 నెంబర్లు మాత్రమే మొన్న 1వ తారీఖు చేసి రిమైనింగ్ 5 కూడా తాను అడిగినటువంటి మొట్టమొదట 50,000 రూపాయలు లంచం అడిగాడండి. తర్వాత మళ్ళీ 30,000 అన్నాడు, ఆ తర్వాత మళ్ళీ 20,000 అన్నాడు. సో 20,000 రూపాయలు కాదు కదా, ఒక రూపాయి కూడా లంచం ఇవ్వడం ఇష్టం లేనటువంటి సదరు రైతు నిన్న మా వద్దకు వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. తేదీ 26/11/2025 నాడు వచ్చి ఏసీబీ ఆఫీస్ విశాఖపట్నంకి వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. రిపోర్ట్ ఇచ్చిన పిదప మేము విచారించి ఈ దినము కేసు నమోదు చేసుకుని సదరు లంచం డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా సదరు విఆర్ఓ గారిని అనకాపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ గేట్ వద్ద పట్టుకోవడం జరిగింది. గతంలో కూడా ఇతని మీద అభియోగాలు ఉన్నాయి, అవి కూడా మేము విచారిస్తున్నాము. ఇంకెవరైనా ఉంటే, బాధితులు ఉంటే మాకు కలిస్తే మేము కూడా ఎంఆర్ఓ గారితో మాట్లాడి మేము చేస్తాము. అదేవిధంగా ప్రజలందరికీ కూడా తెలియజేయింది ఏమనగా, ఎవరు కూడా ఏ ప్రభుత్వాధికారి కూడా లంచం అడగడానికి వీల్లేదు. ఆ ప్రభుత్వాధికారి తీసుకున్నటువంటి జీతంకి బద్ధుడై పని చేయాల్సి ఉంటుంది. ప్రజలెవరూ కూడా లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా సరే లంచం అడిగితే తప్పనిసరిగా మా విశాఖపట్నం ఏసీబీ వారిని సంప్రదించవచ్చు. అలాగే టోల్ ఫ్రీ నెంబర్ 1064 1064 ఈ నెంబర్కి కూడా ఎవరైనా కాల్ చేయొచ్చు.
మరి ఫిర్యాదు.